Lotus Realty and Agro Farming వారు ప్రీమియం ఫార్మ్ ల్యాండ్ ప్రాజెక్ట్స్ మన పొలం ఫేజ్ వన్, టూ మరియు త్రీ కంప్లీట్ చేసుకుని మన పొలం phase four Vasar village at Narayana Khed లో ఆగస్టు పదిహేను ఇండిపెండెన్స్ డే రోజు గ్రాండ్ లాంచ్ చేయడం జరుగుతోంది. లాంచింగ్ మరియు ఇండిపెండెన్స్ డే సందర్భంగా ఫైవ్ గుంటాస్ ల్యాండ్ అవుట్ రేట్ లో బుక్ చేసుకున్న వారికి లక్షా యాభై వేల రూపాయల డిస్కౌంట్ తో పాటు రెండు గ్రాముల గోల్డ్ ఫ్రీగా ఇస్తున్నారు. పూర్తి వివరాలకు సంప్రదించండి.
ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం శ్రీ మాత్రే నమః. ఇప్పుడు మనకి ఆశ్వేజ మాసం స్టార్ట్ అవుతోంది. గణ గణపతి నవరాత్రులు పూజ పూర్తయినాయి. నెక్స్ట్ అక్టోబర్ నెలలో అక్టోబర్ మూడో తారీఖు నుంచి ఆశ్వేజ మాసం మొదలవుతుంది. అశ్విని నక్షత్రం పౌర్ణమి రోజు ఉన్న మాసం ఆశ్వేజ మాసంగా పిలుస్తాము. ఆశ్వేజ మాసంలో చాలా చాలా ముఖ్యమైన పండుగలు ఏంటంటే దేవి నవరాత్రులు. గణపతి నవరాత్రులు కంప్లీట్ అయినాయి. ఇప్పుడు దేవి నవరాత్రులు తొమ్మిది రోజులు మనం నవరాత్రులు చేసుకుంటాం. ఇది చాలా విశేషమైన పండుగని చెప్పవచ్చు. నవరాత్రులు యాక్చువల్గా నాలుగు ఉంటాయి. ఒకటి శ్యామలా నవరాత్రులు, రెండు వసంత నవరాత్రులు, మూడు వారాహి నవరాత్రులు, నాలుగోది దేవి నవరాత్రులు. ఇది విశేషంగా అన్ని రాష్ట్రాల వారు మ్యాక్సిమం చాలా వరకు చేసుకుంటారు. ఈ దేవి నవరాత్రుల ప్రాముఖ్యం చెప్పడం ఎవరి తరం కూడా కాదు. ఈ ఆశ్వేజ అక్టోబర్ నెలలో మనకి చాలా ముఖ్యమైన పండుగలు వచ్చాయి. అక్టోబర్ రెండో తారీఖుని గాంధీ జయంతి. ఆయన జాతిపిత, మన దేశానికి ఎంతో సేవ చేశారు. మన స్వాతంత్రం రావడానికి ముఖ్య కారకుడు గాంధీ మహాత్ముడు. ఆయన జయంతి అక్టోబర్ రెండవ తారీఖుని మనం చేసుకుంటాము. అక్టోబర్ మూడవ తారీఖు నుంచి పన్నెండవ తారీఖు వరకు దేవీ నవరాత్రులు జరుపుకుంటాము. తర్వాత ముఖ్యమైన పండుగ అట్ల తద్ది ఒకటి. అట్ల తద్ది పంతొమ్మిది పది రెండు వేల ఇరవై నాలుగున అట్ల తద్ది వచ్చింది. ఇది పెళ్లి పెళ్లి కాని అమ్మాయిలు చేస్తారు, పెళ్ళైన స్త్రీలు చేస్తారు. అట్ల తద్ది నోములు చాలా ముఖ్యంగా ఉంటాయి. పునస్త్రీ తను ఉండడానికి పసుపు కుంకాలు కలకాలు నిలవాలి అని అంటే అట్ల తద్ది నోములు ఆడపిల్లలు చేసుకుంటారు. తరువాత నరక చతుర్దశి, అది ముప్పై పది రెండు వేల ఇరవై నాలుగు నరక చతుర్దశి అయింది. ఆ రోజు తలస్నానం చేసి దీపాలు మొదలు పెడతారు. లక్ష్మీ పూజ ఆ రోజు సాయంత్రం లక్ష్మీ పూజ చేస్తారు విశేషంగా. మరుసటి రోజు ముప్పై ఒకటి పది రెండు వేల ఇరవై నాలుగు దీపావళి. దీపావళి అంటే అందరికీ తెలిసిందే, పిల్లలకి పెద్దలకి అందరికీ కూడా చాలా ముఖ్యమైన పండుగ. అక్టోబర్ నెలలో వచ్చే ముఖ్యమైన పండుగలు ఇవి. ఈ ఆశ్వయుజ మాసం అంటేనే అమ్మవారని చెప్పవచ్చు.
ఈ ఆశ్వీజ మాసంలో ఈ అక్టోబర్ నెలలో మన ద్వాదశ రాశులకి అంటే పన్నెండు రాసుల వారికి ఎలాగుంటుంది, పన్నెండు నవరాత్రుల్లో ఏ అమ్మవారిని ఏ రాశి వారు పూజించితే ఏం ఫలితాలు వస్తాయి అనేది నేను ఇప్పుడు చెప్పదలుచుకున్నాను. తదుపరి Meena Rasi. ఈ రాశికి అధిపతి గురువు. ఈ రాశిలో పూర్వాభాద్రం ఒక పాదము, నాలుగో పాదము, ఉత్తరాభాద్ర నాలుగు పాదాలు, రేవతి నాలుగు పాదాలు ఉంటాయి. ఈ మూడు నక్షత్రాల్లో పుట్టిన వారికి ఆ Meena Rasi జన్మరాశి అని చెప్పవచ్చు, అధిపతి గురువు అని చెప్పవచ్చు. ఈ రాశి వారికి ఈ నెలలో మిశ్రమ ఫలితాలు ఉన్నాయి. ఎందువలనంటే ఈ రాశి వారికి గురువు వృషభంలో తృతీయంలో ఉన్నారు. అందువల్ల తృతీయం అంటే సోదరులు, సోదరి సోదరులు. అందువల్ల సోదరి సోదరులతో ఈ రాశి వారు కొంచెం మంచి మంచి కమ్యూనికేషన్ నడపవలసిన అవసరం ఉంది. వారి యందు ప్రేమాభిమానాలు చూపించి అన్నదమ్ములతో, తమ్ముళ్ళు, తృతీయం అంటే సోదరులు, వీళ్ళతో చా సంతోషంగా ఉండాల్సిన అవసరం ఉంది. వారి వారిని కష్టపెట్టకుండా వారిని ప్రేమగా చూసుకోవాల్సిన అవసరం ఈ రాశి వారికి చాలా ఉంది. విద్యార్థులకి బా విద్యలో ఎటువంటి ఆటంకాలు ఉండవు, బాగానే ఉంటుంది. అందువల్ల విద్యార్థులు జాగ్రత్తగా చదివి కష్టపడి ఉన్నతంలోకి ఉన్నత శిఖరాలకు వెళ్ళాలని కోరుకోవాలి. తర్వాత ఉద్యోగస్తులకి, ఈ రాశి వారికి ఉద్యోగస్తులకి మిశ్రమ ఫలితాలు ఉంటాయి. కష్టపడితే బాస్ నుంచి, అధికార పై అధికారుల నుంచి ఎటువంటి ఇబ్బందులు లేకుండా ఉంటాయి. కష్టపడకపోతే పని పెండింగ్ పెడితే ఏ అధికారైనా ఊరుకోడు కనుక కష్టపడి పనిచేసి వాళ్ళ అభివృద్ధిని పొందవలసిన అవసరం ఉంది. ఈ రాశికి అధిపతి గురువు కనుక గురువు ఎప్పుడు ధర్మ ధర్మాన్నే చూస్తాడు, ధర్మంగా ఉండమనే చెప్తాడు. ఆయన న్యాయానికి ధర్మానికి ప్రతీక గురువు. అందువల్ల గురువు రాశి అధిపతి కనుక వీరి ధర్మాన్ని ఎప్పుడూ విడనాడకూడదు, ధర్మబద్ధంగానే ఉండాలి. ఎవరికి అన్యాయం చేయాలనే ఆలోచన కానీ, అన్యాయానికి సంబంధించిన పనులు కానీ ఈ రాశివారు చేయకుండా ఉండడం చాలా మంచిది. ఉద్యోగస్తులు కూడా లంచాలు లాంటివి తీసుకోకుండా ధర్మంగా ఉండాలి. ఎవరికైతే వారు అవసరం ఉందో వారికి సహకరించాలి. అప్పుడు ఈ రాశి వారికి చాలా బాగుంటుంది. కుటుంబంలో కూడా మంచి సహాయ సహకారాలు ఉండాలి, ధర్మబద్ధంగా ఉండాలి. కుటుంబంలో ఎవరిని అన్యాయంగా తిట్టడము, కోపం తెచ్చుకోవడము ఇట్లాంటివి చేయకూడదు. సోదరులు సోదరులను ఆడపిల్లల్ని ఆదరించాలి. సంతోషంగా వాళ్ళ సంతోషమే మన సంతోషం అని అనుకుని ఆడపిల్లల్ని ఆదరించి తల్లిదండ్రులను పూజించాలి. తల్లిదండ్రులను పూజించడం వల్ల ఎటువంటి కష్టమైనా సరే తీరిపోయే అవకాశం ఈ రాశి వారికి చాలా బాగా ఉంది. అట్లాగే ఆర్థిక పరిస్థితి బాగా ఉంటుంది. ఎందువల్లంటే అధిపతి గురువు కనుక గురువు ధనానికి, పుత్ర సంతానానికి అభివృద్ధికి మనం ఇల్లు కొనుక్కోవాలంటే గురు అనుగ్రహం ఉండాలి, పెళ్లి కావాలంటే గురువు అనుగ్రహం ఉండాలి, పిల్లలు పుట్టాలంటే గురువు అనుగ్రహం ఉండాలి. దేనికైనా ఏదైనా ఇచ్చేది ఆయనే కనుక గురువు సంబంధమైనటువంటి పూజలు అంటే దత్తాత్రేయుని కానీ, సాయిబాబాని కానీ, దక్షిణామూర్తిని కానీ పూజించడం, ఆ నామజపం చేయడం ఈ రాశి వారికి చాలా అవసరము. దానివల్ల వీరు చాలా ధర్మపదంలో నడవాలి, ధర్మానికి సంబంధించిన కార్యక్రమాలు చేయాలి, ధార్మిక కార్యక్రమాలు, దైవ దైవానికి సంబంధించిన కార్యక్రమాలు చేయాలి. దేవుడికి పూజ చేయడము లేదా దైవ దైవానికి సంబంధించి ఏదైనా గుడిలో డొనేషన్లు ఇవ్వడము, లేదా పేదవారికి ఏదైనా ఇవ్వడము, విద్యార్థులకి చదువుకు సంబంధించి సహకరించడము, ముసలి వాళ్ళకి వికలాంగులకి దానాలు చేయడము, ఇట్లాంటి పుణ్యతీర్థ పుణ్యక్షేత్రాలకు వెళ్ళడము, ధర్మానికి సంబంధించిన పనులు చేస్తే ఈ రాశి వారికి చాలా బాగుంటుంది. కుటుంబంలో సహ సహాయ సహకారాలు ఉంటాయి. కుటుంబంలో పరస్పరము ఒకరికొకరు సహకరించుకుని ఆనందంగా ఉంటారు. బంధువులు బంధువుల విషయంలో కూడా వీరు జాగ్రత్తగా ఉండాలి. బంధువుల్ని ఆదరించాలి. అతిథి దేవో భవ అన్నారు కదా, అలాగే బంధువుల్ని ఆదరించాలి. కుటుంబంలో ఎటువంటి కలహాలు లేకుండా, కుటుంబంలో గొడవలు ఉంటే ఆర్థికంగా అభివృద్ధిని సాధించలేము. అందువల్ల కుటుంబంలో ముందు ఇండ్లు ఇంట గెలిచి రచ్చగెలవమన్నారు. అందువల్ల ఇంట్లో ముందు సహాయ సహకారాలు ఉండి పరస్పరం ఉంటే అప్పుడు బయట కూడా గౌరవం పెరుగుతుంది, పేరు ప్రఖ్యాతులు ఉంటాయి. అందువల్ల ఈ రాశి వారికి ఈ మాసం మిశ్రమ ఫలితాలు ఉన్నాయి, పేరు ప్రఖ్యాతులు వచ్చే అవకాశం ఉంది. ఈ రాశివారు అన్నపూర్ణాదేవిని పూజించాలి. అన్నపూర్ణాదేవికి శుక్రుడు అధిపతి కనుక అన్నపూర్ణాదేవిని పూజించి అన్నపూర్ణాదేవికి పులిహార లేదా దద్దోజనం లాంటి అన్నంతో కూడిన పదార్థాన్ని నైవేద్యం పెట్టి అది పది మందికి పంచడం వల్ల చాలా ఉపయోగం. నవరాత్రుల్లో అన్నపూర్ణాదేవిని పూజించి ఈ రాశివారు మరింత అభివృద్ధి చెందాలని ఆశిస్తాము. నవరాత్రులు జాగ్రత్తగా చేసుకుని సంవత్సరానికి ఒకసారి వచ్చి ఈ నవరాత్రుల్ని అందరూ జాగ్రత్తగా చేసుకుని అమ్మవారి కృపకు పొందుతారని ఆశిస్తాం. దేవి నవరాత్రులు మనం ఓపిక ఉంటే తొమ్మిది రోజులు నవరాత్రులు చేయొచ్చు. దానికి అఖండ దీపం పెట్టి, అంటే అఖండ దీపం అంటే మొదటి రోజు పాడ్యమి రోజు ఆశ్వేజ శుద్ధ పాడ్యమి రోజు దీపం వెలిగించితే తొమ్మిది పది రోజులు అంటే తొమ్మిది నవరాత్రులు అయినాక పదో రోజు విజయదశమి పూజ చేసి పూజను ముగించిన వరకు కూడా ఆ అఖండ దీపం వెలుగుతూనే ఉండాలి. ఈ అఖండ దీపం కూడా ఎవరి ఇంటి ఆనవాయితీని బట్టి వారు పెట్టుకుంటారు. తొమ్మిది రోజులు చేయలేని వాళ్ళు మూలా నక్షత్రం నుంచి, మూలా నక్షత్రం అంటే సరస్వతీదేవి నక్షత్రం, ఆ రోజు నుంచి విద్యార్థులకి పుస్తకాలు పెట్టి తల్లిదండ్రులు తల్లి విద్యార్థుల చేత నవరాత్రులు చేయించి, నవరాత్రులు అంటే మూలా నక్షత్రం నుంచి విజయదశమి వరకు పూజ చేయించితే పిల్లలకి విద్యాభ్యాసంలో ఎటువంటి అడ్డంకులు లేకుండా మంచిగా విద్యని పూర్తి చేయగలుగుతారని నమ్మకం. అందువల్ల మూలా నక్షత్రం నుంచి పూజ మొదలుపెట్టి ఆ నాలుగు రోజులు చేసేవాళ్ళు కొందరుంటారు. ఇంకా అంత కూడా ఓపిక లేని వాళ్ళు మూడు రోజులు అష్టమి, మహా దుర్గాష్టమి, మహానవమి, విజయదశమి, ఈ మూడు రోజులైనా కనీసం అమ్మవారికి పూజ చేసి తీర్థప్రసాదాలు సమర్పించి పూజ చేయడం అన్నది మనకి వస్తున్న ఆనవాయితీ. ఈ నవరాత్రులు సాధ్యమైనంత వరకు అందరూ చేయాలి. ఈ నవరాత్రులు చాలా కఠినమైనవి, ఎందుకంటే అమ్మవారి కృప ఉండాలి. ఈ నవరాత్రులు చాలా జాగ్రత్తగా చేయాలి, చేయకపోతే కొంచెం ప్రాబ్లమ్స్ కూడా వస్తూ ఉంటాయి. అందువల్ల దేవి నవరాత్రులు తప్పకుండా చేసి అమ్మవారిని పూజించాలి. అమ్మవారు ఎవరు అంటే శక్తి స్వరూపిణి, అన్నిటికీ ఆమె మనకి ముఖ్యం. ఆమె దయ ఉంటే అన్నీ ఉన్నట్లే. అందువల్ల దేవి నవరాత్రులు సాధ్యమైనంత వరకు అందరూ చేయడం. ఒకవేళ ఇంట్లో చేయలేని వాళ్ళు ఇక్కడ గణపతిని ఎలాగ నిలబెడుతున్నామో పందిట్లో, అలాగ పంది కొంతమంది పందిట్లో నిలబెట్టి అమ్మవారిని నిలబెట్టి తొమ్మిది రోజులు పూజ చేస్తారు, పొద్దున్న ఉదయము సాయంత్రము. అలాగ అక్కడికి వెళ్ళైనా సరే పూజ చేయించుకుంటే అందరికీ చాలా శుభం జరుగుతుంది. ఇప్పుడు మనం ద్వాదశ రాశులకి అంటే పన్నెండు రాశులకి ఆశ్వీజ మా అక్టోబర్ నెలలో ఆశ్వీజ మాసంలో ఎటువంటి ఫలితాలు ఉంటాయి, ఏ రాశి వారు ఏ అమ్మవారు అవతారాన్ని పూజించాలి అనేది మనం చెప్పుకుందాం.